హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సంక్రాంతి బాగా చేసుకున్నారా అందరూ? ఊర్లలో అయితే కోడి పందాలు, సిటీలో అయితే పతంగులు. ఓకే, మ్యాటర్లోకి వచ్చేద్దాం. లాస్ట్ వీక్ B.Tejaswini గారు రాసిన సంక్రాంతి స్టోరీ పార్ట్ 1 ఇచ్చాను. ఈ వీక్ మీకు పార్ట్ 2 ఇవ్వబోతున్నాను. పార్ట్ 1లో రఘునందన్ అనే వ్యక్తి తన మరదలు మైథిలిని ఎంతగా ప్రేమించాడో, తన పెళ్లిని ఎలా చెడగొట్టాడో, ఇంకా తనని తాను మైథిలికి ఎవరో తెలియజేయడానికి ఎలా కష్టపడుతున్నాడో చూశాము. ఇప్పుడు మిగతా స్టోరీ చూద్దాం, పద పదండి. మురళి నవ్వుతూ, బాగుందిరా, బాగుంది. ఎప్పుడు అందరూ నీ వెనుక పడడం చూసా, కానీ ఫస్ట్ టైం ఒకరి వెనుక పడుతున్నావు. నాకు కూడా చాలా ఎంజాయ్మెంట్ వస్తుందన్నమాట ఈ సంక్రాంతికి అని అంటాడు. రఘునందన్, ఎద్దవా, నేనిక్కడ బాధపడుతూ ఉంటే నువ్వు ఎంజాయ్మెంట్ కోసం చూస్తున్నావా అంటూ ఒక్కటి పీకుతాడు. మురళి, రేయ్ ఎందుకురా కొడుతున్నావు, ఉన్నదే కదా చెప్పాను, నేనేమైనా తప్పు చెప్పానా అని అంటాడు. రఘునందన్, అలా కాదులేరా, ఇప్పుడు తనకి నేను కొత్తగా పరిచయం అవ్వాలి, ఇంకా నేను తనతో కొత్తగా ఒక రీస్టార్ట్లా జీవితాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, దానికోసం నాకేదైనా ప్లాన్ ఉంటే చెప్పు అని అడుగుతాడు. మురళి, అయితే ఒక పని చెయ్యి, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయటికి వచ్చేయ్ అని అంటాడు. రఘునందన్, ఏం మాట్లాడుతున్నావురా, నేను బయటికి వస్తే నేనెక్కడ ఉండాలి అని అడుగుతాడు. మురళి, మా ఇంటికి రారా అని అంటాడు. రఘునందన్, ఏమీ అక్కర్లేదులే, ఇంతటి దానికి నేను నిన్ను అడగాలా, నేను రాను అని అంటాడు. మురళి, అది కాదురా, నువ్వు అక్కడే ఉంటే నీ ఐడెంటిటీ ఎలా దాచిపెడతావ్ అని అడుగుతాడు. రఘునందన్, నాకు ఒక ఐడియా ఉంది అని అంటాడు. మురళి ఏంటో అన్నట్టు చూస్తే రఘునందన్, మా తాతయ్య ఉన్నాడు కదా అని అంటాడు. ఆ ఉన్నాడు, అయితే అని అంటాడు మురళి. రఘునందన్, మా తాతతో పాటు పొలానికి వెళ్తాను, పొద్దున లేసి వెళ్తాను, తర్వాత మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి దానితో మాట్లాడతాను, ఎలా ఉంది ఐడియా అని అంటాడు. ఏడ్చినట్టుంది, అట్నుంచిటు ఇట్నుంచిటు తిరగడమే సరిపోద్ది, ఇంకా తనెక్కడ నీతో మాట్లాడుతుంది, ఇంకా నీకు ఈ విషయం తెలుసో తెలీదో, అప్పుడు ఏమంటా ఎంగేజ్మెంట్ ఆగిపోయిందో, ఏమంటా గొడవలైనాయో, కానీ అసలు అబ్బాయిలంటేనే చూస్తలేదు, పట్టించుకోవట్లేదు కూడా. ఇప్పుడు తను అమ్మాయిలతోనే ఉంటుంది, ఇప్పుడు ఎలా మాట్లాడతారు సార్ గారు అని అంటాడు మురళి. రఘునందన్, నా ట్రయల్స్లో నేనుంటాలే కాని అయినా నువ్వేంట్రా ఇలా ఉన్నావు అని అడుగుతాడు. ఎలా ఉన్నా, బానే ఉన్నాగా అని అంటాడు మురళి.
కాదురా, చిన్నప్పుడు తెల్లగా ముద్దుగా బొద్దుగా ఉండేవాడివి, ఇప్పుడేంటి ఇలా నల్లగా బక్క చిక్కిపోయావ్ అని అడుగుతాడు రఘునందన్. మురళి, ఏం చేస్తాం నాయనా, జాబ్ టెన్షన్ రా. అది సరే, నిన్ను చూసి చాలా సంవత్సరాలైపోయింది, రారా మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్దాం అని తీసుకుని వెళ్తాడు రఘునందన్ని. రఘునందన్ అలా తన ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అందరూ పడుకునిపోయి ఉంటారు. ఒక్క వాళ్ళ అమ్మమ్మ మాత్రమే ఉండడం చూసి, సారీ అమ్మమ్మ, ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాను అని అంటాడు. తులసి, సరే లేరా, నువ్వు ముందెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని రాపో, ఎప్పుడు తిన్నావో ఏంటో అని చెప్పి భోజనం పెట్టి ప్రశాంతంగా పడుకో, ఏం ఆలోచించకు అని చెప్పి ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. అవన్నీ వింటూ తినేసి సరే నేను వెళ్ళి పడుకుంటా అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా తర్వాత రోజు నుంచి మైథిలితో మాట్లాడడానికి నానా కష్టాలు పడతాడు. కానీ ఉపయోగం ఉండదు. కారణం తనకి అప్పుడు రికార్డ్స్ ఇచ్చి ఉండడంతో అవన్నీ రాసుకుంటూ అసలు గది నుంచి బయటికి కూడా రాదు. ఎవరు ఎంత పిలిచినా ఎంత ట్రై చేసినా అసలు గది దాటి బయటికి రాదు. అలా ఆ sankranthi హాలిడేస్లో తను నిరాశగా తనని దూరం నుంచి చూసుకోవడమే సరిపోతుంది. కనీసం ఒక మాట కూడా మాట్లాడలేకపోతాడు. అలా sankranthi హాలిడేస్ అయిపోయాయి. తను మళ్ళీ తన కంపెనీకి వెళ్ళిపోతే తను అస్సలు తన ప్రయత్నాల గురించి ఏమాత్రం తెలియకపోవడంతో రికార్డ్స్ అయిపోయాయి అని హ్యాపీనెస్తో తన కాలేజ్కి వెళ్ళిపోతుంది పాప. అలా ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. కానీ ఎంత తను బిజీ అయిపోయినా కానీ మైథిలి గురించి ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే మైథిలి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా లేకపోయినా ఒకేషనల్గాను, లేకపోతే ట్రిప్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు అప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉండడం చూసి నవ్వుకుంటూ, నీకు ఈ చదువు పిచ్చేంటే బాబు, ఎప్పుడు చూసినా చదువు చదువు అంటూ ఉంటావు, చదువుల పురుగుల అని ముద్దుగా కసురుకుంటూ ఉంటాడు. అలా కాలం గడుస్తున్నా కొద్దీ తనలో ప్రేమ పెరుగుతూ ఉందే కాని తగ్గడం లేదు. ఇంకా చెప్పాలంటే ఆ ప్రేమ ఇప్పటిది కాదు, ఎప్పటినుంచో తనని ప్రేమిస్తూ ఉన్నాడు. అది ఎవరికీ చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే తన తల్లికి మాత్రమే తెలిసింది. అది కూడా అనుకోకుండా ఒకసారి తన డైరీ తన తల్లి చదవడం తెలిసిందే కాని తనకి తానుగా ఎవరికీ చెప్పలేదు. అదంతా ఆలోచించుకుంటూ, ఇదంతా చెప్తే నమ్ముతావా అసలు నువ్వు? నా మాట వింటావా? ఖచ్చితంగా నన్ను పట్టించుకోవు కదూ అసలు అలా జరిగి ఉండాల్సింది కాదు అని బాధగా అనుకుంటూ ఉండగానే రోజులు గడిచి మళ్ళీ sankranthi వస్తూ ఉండడంతో ఈసారి ఎలా అయినా సరే తనతో మాట్లాడాలి అని ఫిక్స్ అయి వెళ్తాడు. కానీ తీరా చూస్తే అక్కడ మైథిలి రాకపోవడం చూసి ఏమైంది, ఎందుకు రాలేదు అని అనుకుంటాడు. తులసి దానికి రావడం కుదరదని చెప్పేసింది ఆల్రెడీ. అయినా ఏంట్రా వచ్చిన ప్రతిసారి దాని గురించి అడుగుతున్నావు అని అడుగుతుంది. రఘునందన్ ఏం లేదు, నార్మల్గా అడిగాను తప్ప అని అంటాడు. తులసి తప్పేం లేదు, జస్ట్ నేను కూడా నార్మల్గానే చెప్పాను అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ వెళ్ళిపోతే నేనే అనుకుంటే నా దగ్గర బాగా కవర్ చేస్తున్నారు ఇక్కడున్న వాళ్ళంతా అని తిట్టుకుంటూ ఎలా అయినా సరే తనతో మాట్లాడాలి అనుకుంటూ తన ఫొటోస్ని చూస్తూ సమయం గడుపుతూ ఉంటాడు. అంతలో తనకి ఒక ఐడియా రావడంతో వెంటనే ఒక ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసుకుని దాని నుంచి రిక్వెస్ట్ పంపిస్తే మైథిలి దాన్ని చూసి ఎవరిదని అనుకుంటూనే, అయినా ఎవరైతే ఎందుకు, మనం ఓకే చేయాలి అనుకుంటూ ఉన్నంతలోనే తనకి మెసేజ్ రావడం చూసి ఆశ్చర్యపోతూ నేను మీకు తెలుసా అని మెసేజ్ పెట్టింది. ఆ తెలుసు, కానీ నువ్వే నన్ను మర్చిపోయావు అని చెప్పి తనతో చాటింగ్ స్టార్ట్ చేయడంతో మైథిలి కూడా నిజమేనేమో, తను మర్చిపోయిన గతంలో తను ఉన్నాడేమో అనుకుని చాట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అలా ఇద్దరూ చిన్న చిన్నగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అలా వాళ్ళ మధ్య ఒక స్నేహం ఏర్పడుతుంది. అలా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటూనే ఒకరితో ఒకరు చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. అలా నెక్స్ట్ వచ్చే సంక్రాంతికి రఘునందన్ నువ్వెక్కడికైనా వెళ్తున్నావా ఈ సంక్రాంతికి అని అడుగుతాడు. మైథిలి చాట్ చేస్తూ లేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి, అసలు కుదరదు అని అంటుంది. రఘునందన్ కుదరదా, కొంచెం చూడొచ్చు కదా అని అడగడం చూసి మైథిలి ఏ నేను ఎక్కడికైనా వెళ్తే నువ్వు కూడా వస్తావా ఏంటి అని అడుగుతుంది. రఘునందన్ అలా ఏం కాదు, కాకపోతే అని ఆలోచిస్తూ ఉంటే మైథిలి చెప్పు అని మెసేజ్ చేయడం చూసి రఘునందన్ నవ్వుతూ అంటే అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా సంక్రాంతికి, నువ్వు కూడా అలా వెళ్తావేమో అని అడుగుతున్నా అని అంటాడు. అవును, బట్ నాకు కుదరదు, డాక్టర్ అవ్వాలంటే కొన్ని కొన్ని త్యాగం చేయక తప్పదు కదా అని అంటుంది మైథిలి. డాక్టర్ అవ్వడమేంటి అని అయోమయంగా మెసేజ్ చేస్తాడు రఘునందన్.
అంటే అది నేను MBBS చేస్తున్నాను, సో డాక్టర్ అవ్వాలంటే కొన్ని కొన్ని త్యాగాలు తప్పవన్నమాట, అందుకే నేను వెళ్ళడం లేదు అని అంటుంది. Raghunandan okay, all the best future doctor గారు, బాగా చదువుకోండి అని అంటాడు. మైథిలి thank you అని మెసేజ్ చేసి తను ఆఫ్లైన్ అయిపోవడం చూసి తను కూడా ఆఫ్లైన్ అయిపోయి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అలా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని తన రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ కాల్ చేసి ఈసారి సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అని చెప్పడంతో ఏమైంది మళ్ళీ ఎందుకే అని అడుగుతాడు. రమాదేవి ఎందుకంటే ఈసారి గుడిలో దేవుడికి ఉత్సవాలు జరుగుతున్నాయంటరా, వెళ్తే చాలా మంచిదిరా, వెళ్ళు నాన్నా అని బ్రతిమిలాడుతుంది. అలా వాళ్ళ అమ్మ బలవంతం మీద తప్పక ఊరికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు తనకి మైథిలితో చిన్నప్పుడు కలిగిన జ్ఞాపకాలే గుర్తు వస్తూ ఉంటే తను ఆ జ్ఞాపకాలతో ఇంకా తనతో మధ్య మధ్యలో చాట్ చేస్తూ కేర్ తీసుకుంటూ ఉంటాడు. అలా తన కోసం ఎదురు చూసి చూసి ఇక నా వల్ల కాదు అనుకుని తను 2 రోజుల ముందే ఆఫీస్లో అర్జెంటు పని అని చెప్పి బయలుదేరి మైథిలి ఉండే హాస్టల్ దగ్గరికి వెళ్తాడు. అలా తను వెళ్ళి చూసేసరికి తనకి మండిపోతుంది. కారణం అక్కడ మైథిలి చాలా కామ్గా తన పని తను చేసుకుంటూ ఉన్నా సరే తనని ఇష్టపడే వాళ్ళు, తనని కావాలి అనుకునే వాళ్ళు తన వెనక పడుతూ ఉండడం, తను వాళ్ళని పట్టించుకోకపోవడం చూసి కొంచెం సంతోషంగా అనిపించినా తనకి మాత్రం చాలా కోపం వస్తుంది. ఆ కోపంతోనే తనని కలవకుండా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడిచే కొద్దీ వాళ్ళ మధ్య సాన్నిధ్యం చాలా పెరిగిపోవడంతో ఒకరోజు ధైర్యం చేసి తనకి ఫోన్లోనే ప్రపోజ్ చేస్తాడు. దానితో తను షాక్ అయిపోయి అసలు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పడేస్తుంది. రఘునందన్కి అసలు ఏమీ అర్థం కాక ఏమైంది దీనికి, ఎందుకు రిప్లై ఇవ్వడం లేదు అని అనుకుంటూ తనకి మెసేజ్ చేస్తూ తన రెస్పాన్స్ కోసం టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటాడు. మైథిలి తన టెన్షన్ తగ్గించుకోవడానికని లైబ్రరీకి వెళ్ళి బుక్స్ చదువుతూ తనని తాను డైవర్ట్ చేసుకుంటూ ఉన్నా అది తన వల్ల కావడం లేదు. అలా ఆ రోజు రాత్రికి తనకి ఫ్రెండ్స్ ఫోన్కి నోట్స్ పంపించారని ఇంకా ఎగ్జామ్స్ టైం టేబుల్ వచ్చిందని చెప్పడంతో వెళ్ళి ఫోన్ ఆన్ చేసి చూసేసరికి ఆ ఫోన్కి మెసేజెస్ ఆగకుండా రావడం చూసి ఆశ్చర్యపోతుంది. అలా తను రియాక్ట్ అవుదామనుకునే లోపే తనకి ఆడియో కాల్ రావడంతో అనుకోకుండానే లిఫ్ట్ చేస్తుంది. ఇక తప్పదు అనుకుని హలో అంటుంది. రఘునందన్, ఏంటి హలో, ఏమైందసలు? ఆన్సర్ చెప్పకుండా వెళ్ళిపోయావు, నాకెంత టెన్షన్ వేసిందో తెలుసా? అసలు ఇప్పుడా రెస్పాన్స్ ఇచ్చేది? సర్లే, ఏదైనా క్లాస్లో ఉన్నావా, అందుకే రిప్లై ఇవ్వలేదా అని అడుగుతాడు. అలా తను ఆగకుండా మాట్లాడుతూ ఉంటే మైథిలి నన్ను చెప్పనిస్తారా అని అంటుంది. రఘునందన్ వెంటనే తన తప్పు అర్థం చేసుకుని సారీ అని అంటాడు. మైథిలి తను అలా సారీ చెప్పడం విని తనకి తెలియకుండానే నవ్వు వస్తుంది. దాన్ని తను ఆపుకునే ప్రయత్నం చేయకపోవడంతో ఆ నవ్వు విన్న రఘునందన్, హే, నీ నవ్వు చాలా బావుంది తెలుసా, ఇంకా నీ వాయిస్ చాలా స్వీట్గా ఉంది అని అంటాడు. మైథిలి ఆ మాటలకి ఒక్కసారిగా కామైపోయి చాలా నార్మల్గా, చెప్పండి ఎందుకు కాల్ చేశారు అని అడుగుతుంది. రఘునందన్, అంటే అది నేను నిన్ను చాలా అంటే చాలా ప్రేమిస్తున్నానురా, నిజం ప్రామిస్ రా, నీకు నా గురించి తెలుసు కదా, నేను ఎలాంటి వాడినో, నీకు అర్థం కాలేదా ఇంతకాలంలో అని అడుగుతాడు. మైథిలికి ఏం చెప్పాలో అర్థం కాక కొద్దిసేపు మౌనంగా ఉంటుంది. రఘునందన్ భయంగా మైథిలి అని చాలా మృదువుగా పిలుస్తాడు. ఆ పిలుపుకి మైథిలి తేరుకొని తడబడుతూ ఉంటే రఘునందన్, చూడ్రా, నేను నిన్ను బలవంత పెట్టను, కానీ నువ్వు లేకుండా అయితే నేను హ్యాపీగా ఉండలేను. అందుకే నా మనసులో ఉన్న మాట నీకు చెప్పేశాను, కానీ నీ ఇష్టం లేకుండా ఏది జరగదు, నేను జరగనివ్వను కూడా. అర్థమవుతుందా? నువ్వేం చెప్పాలనుకున్నా అన్నీ ఆలోచించి సమాధానమివ్వురా. నాకు తెలుసు నువ్వు భయపడుతున్నావని, కానీ ఏం చేయను, చెప్పురా. నా మనసులో ఉన్నది చెప్పకుండా నీతో ఫేక్ ఫ్రెండ్షిప్ చేయడం నాకు నచ్చలేదు, అందుకే చెప్పాను. కానీ నీ సమాధానం మీదే మన జీవితం ఉంటుంది. ఇంకా నీకెంత టైం కావాలంటే అంత తీసుకో, కానీ ఒక రీజన్ చెప్పు చాలు, నేను నీకు ఎందుకు వద్దు అనేది. అలాగే నువ్వు సమాధానం చెప్పే అంతవరకు నేను నీతో ఎప్పట్లాగే చాట్ చేస్తూ ఉంటాను, అలాగే నీ గురించి కేర్ తీసుకుంటూ ఉంటాను, సరేనా అని అంటాడు. మైథిలి, అంటే అది నాకు ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు, నాకు కొంచెం టైం కావాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపేర్ అవ్వాలి అని అంటుంది.
రఘునందన్ నవ్వుతూ, ఓకే టేక్ your time, బాగా చదువుకోరా, ఎగ్జామ్స్ కాబట్టి నేను నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను ఫ్యూచర్ డాక్టర్ అని అంటాడు. మైథిలి చిన్నగా నవ్వి, thanks, నాకు రేపు ఎగ్జామ్స్ ఉంది, చదువుకోవాలి అని అంటే రఘునందన్, సరే అమ్మా చదువుకో bujji పాప, అలాగే హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకో, ఇక నిన్ను డిస్టర్బ్ చేయను అని కాల్ కట్ చేస్తాడు. మైథిలి ఆ మాటలకి నవ్వుకుని వెళ్ళి తినేసి వచ్చి కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. అలా తను ఎగ్జామ్స్కి కష్టపడి చదువుకుని ఎగ్జామ్స్ రాసి వచ్చాక ఎప్పటిలాగే ఎగ్జామ్స్ కంప్లీట్ అని పోస్ట్ చేస్తూ స్ట్రెస్ రిలీఫ్ సాంగ్ ఒకటి పోస్ట్ చేస్తుంది. ఆ పోస్ట్ని రఘునందన్ లైక్ చేసి ఎగ్జామ్స్ అయిపోయాయా అని మెసేజ్ చేస్తాడు. మైథిలి అవునని రిప్లై ఇవ్వడం చూసి రఘునందన్, ఓకే అలసిపోయి ఉంటావు కదా, రెస్ట్ తీసుకో, హెడ్ఏక్ ఏమైనా వచ్చిందా అని మెసేజ్ చేస్తాడు. మైథిలి లేదని రిప్లై ఇవ్వడం చూసి హమ్మయ్యా అనుకుని ఓకే టేక్ రెస్ట్ అని చెప్పి తను ఆఫ్లైన్ అయిపోతాడు. అలా రఘునందన్ మీటింగ్కి వెళ్ళిపోతే మైథిలి మాత్రం నీరసంగా ఉండడంతో తినకుండానే పడుకుంటుంది. అలా ఆ రోజు నుంచి మైథిలి రఘునందన్ని గమనిస్తూ తన చదువు తను చదువుకుంటూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉంటే ఒకరోజు తనకి sankranthi హాలిడేస్ ఇచ్చారని తెలియడంతో షాక్ అవుతుంది. కారణం, కాలమంతా తొందరగా ఎలా గడిచిందో తనకి అసలు అర్థమే కాలేదు. అలా తను ఎప్పటిలా వాళ్ళ నానమ్మ ఊరికి వెళ్తున్నప్పుడు తనకెందుకో తెలియదు, రఘునందన్ మాటలు, అల్లరి అన్నీ గుర్తుకు వస్తూ ఉండడంతో అసలు ఎక్కడ ఉన్నాడో కనుక్కుందాం అని వేరార్యూ అని మెసేజ్ చేస్తుంది. రఘునందన్ అప్పటికి తన ఫ్రెండ్ మురళి పెళ్లి అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయి ఉంటాడు. అలా పెళ్లి హడావిడిలో ఉన్న తన పక్కకి వచ్చి ఫ్లోలో తన ఉన్న ఊరి పేరు చెప్పడంతో మైథిలి షాక్ అయి వెంటనే కాల్ చేస్తుంది. దానితో రఘునందన్ ఇంకా షాక్ అయి, ఏంటి ఎప్పుడు లేనిది ఇలా నువ్వు నాకు ఆడియో కాల్ చేశావ్ అని అడుగుతాడు. మైథిలి, నువ్వు నిజంగానే ఆ ఊర్లో ఉన్నావా అని అడుగుతుంది. రఘునందన్ అవును అని అంటాడు. మైథిలి, అసలు ఎందుకు వెళ్ళావక్కడికి అని అడుగుతుంది. రఘునందన్, చెప్పాగా ఫ్రెండ్ పిల్లని, ఏ వెళ్ళకూడదా అని అంటాడు. మైథిలి, అంటే అది మా నాన్నమ్మ వాళ్ళ ఊరు, అందుకే అడిగాను అని తడబడుతూ అంటుంది. రఘునందన్ తను ఏం చేశాడో అర్థం చేసుకుని తల పట్టుకుని కష్టంగా, అంటే అది ఇక్కడ మా రిలేటివ్స్ కూడా ఉన్నారు, సో ఇక్కడ కొన్ని రోజులు ఎక్స్ట్రా ఉందామని అనుకుంటున్నా, కానీ మనం కలుద్దామా అని అడుగుతాడు. మైథిలి భయంగా వద్దు వద్దు అని అంటుంది. రఘునందన్ ఏం కాదురా, ఒక్కసారి ప్లీజ్ కలుద్దాం అని బ్రతిమిలాడతాడు. మైథిలి తప్పక సరే అని ఒప్పుకుంటుంది. రఘునందన్ అయితే సరే గుడిలో కలుద్దాం, ఏమంటావ్ అని అడుగుతాడు. మైథిలి సరే అంటుంది. రఘునందన్ సరే నువ్వింతకీ ఎక్కడున్నావురా అని అడుగుతాడు. మైథిలి బస్లో ఉన్నాను, ఊరికి వస్తున్నా అని చెబుతుంది. రఘునందన్ ఓ అవునా, హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా రా, నాకు పని ఉంది, నేను తర్వాత కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మైథిలి మాత్రం భయంగా అసలు ఎందుకు చెప్పా నేను అనుకుంటూ ఆలోచిస్తూ ఆ రాత్రికి నిద్రకు దూరం అయిపోతుంది. సో ఇదేనండి sankranthi PART 2. నేను ఈ స్టోరీని ఈ వీక్కి ఎండ్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం లిమిట్ వల్ల ఈ స్టోరీ నెక్స్ట్ వీక్కి ఎక్స్టెండ్ అవుతుంది. సారీ. సో ఎలా అనిపిస్తుంది మీకు ఈ స్టోరీ? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment చేయండి. అలానే ఇలాంటి కొత్త కొత్త కథల కోసం మన channel the novel whisperer with Vinyani subscribe చేసుకోండి. Thank you.